హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel my dear subscribers. ఈ రోజు నుంచే మన కథ మొదలు. మన కథ మొదలయ్యే ముందు ఒక్కసారి మన టైటిల్ ఏంటో తెలుసా? మూడు ముళ్ళు ఏడు అడుగులు. ఇందులో మీరు చేయాల్సిన పని ఏంటంటే, నేను కథ చెప్పుతా ఉంటా అంటే మీకు మీరే ఇమాజినేషన్ చేసుకోవాలి. ఇమాజినేషన్ చేస్తేనే మీకు కథ అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా ముందుగా కథలోకి వెళ్దాం. ఓపెన్ చేస్తే ఒక అందమైన పల్లెటూరు. పొగ మంచులో కప్పుకుంటూ అప్పుడే సూర్యుడు బయటికి వెళ్తున్నాడు. ఉదయించే సమయం కాబట్టి ఆ గ్రామంలో ఒక కుటుంబం, ఆ కుటుంబంలో ఒక తాత, ఒక మనవడు. మరి ఆ మనవనికి తల్లిదండ్రులు ఉన్నారా అంటే లేరు. చిన్నప్పుడే ఈ యాక్సిడెంట్లో చనిపోయారు. ఈ యాక్సిడెంట్లో ఎలా చనిపోయారు అనేది మీకు క్లైమాక్స్లో చెప్తా. తాత ఉదయించేటప్పుడు లేచి తన కాలకృత్యాలు చేసుకోవడం కోసం అని చెప్పేసి అని ఇంట్లో నుంచి బయటకు వచ్చాడు. బయటకు వస్తున్న తరుణంలోనే తను ఆ నిద్రమత్తులో కాలు జారి కింద పడటంతో, మెట్టు తగలడంతో కాలు విరగటం, అలాగే తలకు గాయమయ్యటం జరిగింది. తను దేవుడా అని చెప్పేసి అని ఒక హఠాత్తుగా ఒక అరుపు అరవడంతో తన మనవడు లేచి హుటాహుటిన తాతయ్య దగ్గరికి వచ్చాడు. ఈ తాతయ్య దగ్గరికి రాగానే, తాతయ్య అసలు ఎందుకు ఇంత ఉదయంగానే లేచి నువ్వు బయటకు వచ్చావంటే, కాలకృత్యాలు చేసుకుందామని వచ్చాను మనవడ, కానీ కాలు జారి కింద పడిపోయాను అని చెప్పేసి అనగానే తనను తన మనవడు హాస్పిటల్కి తీసుకెళ్ళటం జరుగుతుంది. ఈ హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్ ఏమంటాడంటే, తలకు చాలా పెద్ద గాయమైంది, కాలు కూడా విరిగింది. ఈ వయసులో కాలు అతకడం అంటే కష్టమే, కానీ సర్జరీ చేసి ట్రై చేస్తాం. ఆ తలకైతే ప్రస్తుతానికి మనము కుట్లేసి దాన్ని మాన్పించే ప్రయత్నం చేస్తామని చెప్పేసి అని అంటారు. అప్పుడు ఆ మనవడు బాధతో కుములుతుంటూ, నాకున్నది ఒకే తాత కదా, తాత ఒక్కడే, తనే తన నా ప్రపంచం, తానే లేకపోతే రేపటి రోజు నా బ్రతికేమవుతుంది అని చెప్పేసి అని అక్కడే కూర్చొని బోరున ఏడుస్తాడు. ఈ ఏడ్చే సమయంలోనే డాక్టర్ వచ్చి, ఈ తాతయ్యకు పర్లేదు, బాగానే ఉంది, ఈ రెండు మూడు రోజుల్లో డిశ్చార్జ్ అయ్యి తీసుకెళ్ళచ్చు అని చెప్పేసి అనగానే తనకు కొంచెం మనసు కుదుట పడింది. ఆ తర్వాత గడిచిన మూడు రోజుల తర్వాత డిశ్చార్జ్ చేసి తాతయ్యను ఇంటికి తీసుకెళ్తాడు. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ తాతయ్య కళ్ళ నుంచి నీరు వస్తాయి. ఎందుకు తాతయ్య నువ్వు ఏడుస్తున్నావు అంటే, నేను నీ పెళ్లి చూడాలి మనవడా, నీ పెళ్లి చూడకుండా ఎక్కడ చనిపోతానని చెప్పేసి భయం వేసింది, కానీ అదృష్టం కొద్ది బ్రతికాను. నాకు ఒకే ఒక్క సహాయం చేయొద్దు మనవడా, నువ్వు ఎంత త్వరగా పెళ్లి చేసుకుంటే అంత బాగుంటుంది, నా వయసు కూడా మీద పడిపోతుంది, ఎప్పుడు చనిపోతానో నాకే తెలియదని చెప్పేసి దిగులుతో అనగానే, ఆ మాట మీరు మాట్లాడొద్దు తాతయ్య, మీరు ఖచ్చితంగా బ్రతుకుతారు, నీకోసం నేను పెళ్లి చేసుకుంటాను అనగానే, కానీ ఇప్పటికిప్పుడు నాకు పెళ్ళి ఎలా అవుతుంది, నాకు అమ్మాయిని ఎవరు ఇస్తారు అని చెప్పేసి అని ఒక సందిగ్ధం. ఆ సందిగ్ధంలోనే తాతయ్యకు వంట చేసి తినిపించి మెడిసిన్ వేసి తాను ఒక చెరువు దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. ఆ చెరువు దగ్గరికి వెళ్ళి కూర్చోగానే తను ఆలోచించేవి ఏంటంటే, నాకు అమ్మాయి ఎక్కడ దొరుకుతుంది, మా తాతయ్యను నేను ఎలా సంతోషపెట్టాలి, మా తాతయ్య కళ్ళ ముందు నేను పెళ్లి చేసుకుని ఎలా ఉండాలి, నాకు ఒక తోడు కావాలి, కానీ నా ప్రపంచమంతా మా తాతయ్యే, ఇప్పుడు ఆ తాతయ్య లేకపోతే నా బ్రతికేంటి అని చెప్పేసి అని ఆలోచించడం సాగించాడు. ఆ ఆలోచనతో ఆ చెరువు దగ్గర నుంచి మరలా ఇంటికి రావడం జరుగుతుంది. ఇంటికి వస్తున్న తరుణంలోనే తన ఇంటి పక్కన ఉన్న ఒక కోడలు ఒక షాపు దగ్గర కూర్చొని ఉంటుంది. తనను తీసుకొని వస్తుంటే, ఏంటి మామయ్య ఎలా వెళ్ళావు అని చెప్పేసానంటే, చిన్న పనుండి బయటికి వెళ్ళానమ్మా అని చెప్పేసి అని ఆ పాపను ఎత్తుకొని వెళ్తాడు. ఎందుకు బాధపడుతున్నావు అంటే, తాతయ్యకు ఇలా కాలు విరిగింది, తలకు దెబ్బ తాకింది అంటే ఆ పాప కూడా ఆశ్చర్యపడుతూ ఏడుస్తూ ఉంటుంది, ఎలా జరిగింది అని. ఈ జరిగిన సంఘటనలో ఏంటంటే, ఇప్పుడు తనకు కావాల్సింది పెళ్ళి. ఆ పెళ్లి కోసమే తన తపన. ఇప్పుడు తాతయ్య దగ్గరికి వెళ్ళి, మీరు చెప్పినట్టే నేను పెళ్లి చేసుకుంటాను తాతయ్య త్వరలో, కానీ అమ్మాయి ఎలా దొరుకుతుందంటే వాళ్ళ తాతయ్య ఒక మాట చెప్తాడు. నీకు నచ్చిన పెళ్ళి, నీకు నచ్చిన పిల్ల, మంచి మనసున్న అమ్మాయి, నీ మనసుకు నచ్చిన అమ్మాయి నీకు తోడుగా వస్తుంది. అది ఎక్కడో లేదు, ఈ మన మన గ్రామంలోనే, మన ఊళ్ళోనే ఉంది, నీకు త్వరలోనే తను కనిపిస్తుంది అని చెప్పేసి అని అంటాడు. అదేలా తాతయ్య, అదేలా సాధ్యమవుతుంది, ఈ ఊళ్ళో ఎలా దొరుకుతుందంటే, ఆ దేవుడు మేమిద్దరిని ముడివేయడానికి ఇదే సమయం, ఆ సమయం కోసమే నన్ను కింద పడేశాడు అని చెప్పేసి అని అనుకుంటున్నా, ఖచ్చితంగా నీకు ఎదురవుతుంది, ఆ ఎదురయ్యే సమయం కూడా దగ్గరలోనే ఉంది అని చెప్పేసి అనగానే ఆ తాతయ్యను పడుకోబెట్టి మరలా ఇతను పడుకోవటం సాగుతుంది. ఈయన పడుకున్న తర్వాత తెల్లవారుజామున మరలి ఒక ఆ కోడలు కూడా మళ్ళీ ఇంటికి వస్తుంది. వచ్చిన తర్వాత, ఏం మామయ్య రాత్రి పడుకోలేదా అంటే, రాత్రి నేను ఒక మూవీ చూశాను, ఆ మూవీ ఏంటంటే జులై సినిమా చూశాను అంటే, తన కోడలు కూడా నేను ఒక మూవీ చూశాను, దువ్వాడ జగన్నాథం డీజే సినిమా చూశాను అని ఇద్దరు మాట్లాడుకొని సాగుతాను. ఈ మాటల్లోనే జరిగింది ఏంటంటే, దువ్వాడ జగన్నాథం సినిమాలో డబ్బుకు సంబంధించింది అగ్రిగోల్డ్ అనేది ఇంతకుముందు మనకు ఒకసారి వచ్చింది కదా, దాన్నే ఆగ్రో డైమండ్గా మార్చారు. ఇక్కడ కూడా ఈ జులై సినిమాలో కూడా ఒక డిపాజిట్లను కుల్లగొట్టిన ఒక వ్యవస్థ. ఇది నిజంగా జరిగిన సంఘటనలనే వీళ్ళు సినిమా చూశారు. ఆ సంఘటనలే ఆధారంగా వీళ్ళు మాట్లాడుకుంటుంటే వాళ్ళ తాతయ్య వచ్చి, వాళ్ళ తాతయ్య పిలిచి, మనవడా ఏం చేస్తున్నావు, నేను చెప్పింది ఏం చేస్తావు అని అనగానే, తాతయ్య అమ్మాయిని చూస్తున్నాను, ఎక్కడ ఎదురవుతుందో తెలియదు అని చెప్పేసానంటే, నాకు పాలు తాగాలనుంది అని అంటే సరే అని చెప్పేసి అని ఈ కోడలు ఈ మనవడు ఇద్దరు కలిసి పాల ప్యాకెట్కి వెళ్ళటం జరుగుతుంది. ఆ పాల ప్యాకెట్ అలాగే కూరగాయలు తీసుకొద్దామని చెప్పేసి అని వెళ్ళటం జరుగుతుంది. ఈ వెళుతున్న సమయంలోనే ఇప్పుడు హీరోయిన్ ఇంట్రడక్షన్ ఉంటుంది. ఈ ఇంట్రడక్షన్ రేపటి సిరీస్లో మనం చెప్పుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అంటే, ఈ స్టోరీ కనుక మీకు నచ్చింది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కొట్టండి, ఎందుకంటే నా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ప్రతి రోజు సాయంత్రం ఆరున్నర గంటలకు ఇది మొదలవుతుంది.